സങ്കൽപ്പം അഭ്യുദയം സൈക്കൽ യാത്ര అభ్యుదయం సైకిల్ యాత్ర మాదక ద్రవ్యాలపై దండయాత్ర అనే కార్యక్రమం విశాఖ రేంజ్ పరిధిలో ఐదు జిల్లాలలో సైకిల్ ర్యాలీ ప్రారంభించామని విశాఖ రేంజ్ డిఐజీ జట్టు గోపీనాథ్ తెలిపారు ఈ నెల పన్నెండున పాయిక్రావు ప్రారంభమైన ఈ సంకల్పం అభ్యుదయం సైకిల్ ర్యాలీ ఇచ్చాపురంలో ముగుస్తుందని తెలిపారు మాదక ద్రవ్యాలపై తిరుగుబాటుగా వస్తున్న సైకిల్ యాత్ర మంగళవారం అనకాపల్లి చేరుకుంది స్థానిక రింగ్ రోడ్డు మార్కెట్ యార్డ్ నుండి ర్యాలీకి అనకాపల్లి శాసనసభ్యులు కొనతల రామకృష్ణ స్వాగతం పలికి కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులతో యువతను మాదక ద్రవ్యాలు ఎంత నిర్వీర్యం చేస్తున్నాయో తెలిపారు అనంతరం డిఐజీ ప్రారంభించిన సైకిల్ ర్యాలీలు శాసనసభ్యులు కొనతాల రామకృష్ణ కలెక్టర్ విజయ్ కృష్ణన్ ఎస్పీ తుహిన్ సిన్హా డిఎస్పీ శ్రావణి టిడిపి నాయకులు దాడి రత్నాకర్ పాల్గొన్నారు ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నటువంటి మా పోలీస్ అధికారులకి సిబ్బంది అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను మొదట్లో ఈ కార్యక్రమాన్ని ఒక సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో పోలీస్ శాఖ ప్రారంభించినప్పటికీ రోజు రోజు కూడా మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఇది ఒక ప్రజా ఉద్యమం లాగా డ్రగ్స్ పైన ప్రమాదం చేసేటువంటి దండయాత్ర దాకా సాగుతుంది ప్రతి ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు దాంతో పాటు ప్రజలే సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చేటువంటి దిజ ఇది సాగుతబోతోంది జరిగే విధంగా కార్యక్రమాలు తీసుకోవటం ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కార్యక్రమం కాకుండా ప్రజల కార్యక్రమంగా ప్రజా ఉద్యమంగా వెళ్లాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా పిల్లలు ఎంతమంది మీ స్టూడెంట్స్ లో తప్పుడుగా వ్యవహరిస్తున్నారు అన్నది మీరు గమనించాలి వెంటనే పెద్దలకు చెప్పాలి చెప్పి వాళ్ళు చెడు గారికి లోను కాకుండా ఉండే విధంగా మన ప్రతి ఒక్కరు కూడా సమాజం అందరూ కూడా చూస్తూ ఉన్నారు లేదంటే ఇది చాలా విపరీతంగా అయిపోయి పిల్లలు భవిష్యత్తు రాష్ట్రం అయిపోతా తల్లిదండ్రులు రోడ్డు మీద పడుతున్నారు ఒకరి నుంచి ఒకరు ఈ వెచ్చలు పెట్టి తనతో వెళ్తా ఉన్నారు ఈ పది పదకొండు సంవత్సరాల్లో సుమారు రెండు వందల శాతం పెరిగింది ఈ డ్రగ్స్ వాడకం ఇది అరికట్టాల్సిన అవసరం ఉంది ఇది సామాజిక దృక్పథంగా తీసుకొని ప్రతి ఒక్కరూ పిల్లలే కాకుండా తల్లిదండ్రులు విద్యార్థులు అదేవిధంగా ఉపాధ్యాయులు అధికారులు అందరూ కూడా సమీక్షగా చేస్తేనే ఇది విజయవంతం అవుతుంది ఇది విజయవంతంగా ఈ ఓటు సంవత్సరాల్లో ఈ కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు నేతృత్వంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఒక ఈగిల్ సెల్ కదండి ఒక ఈగిల్ సెల్ సపరేట్ గా ఏర్పాటు చేసుకొని ఒకప్పుడు అన్నపూర్ణ మన ఆంధ్ర రాష్ట్రం పేరుంటే గా మార్చినటువంటి పరిస్థితి ఏర్పాటు దురదృష్టవశాత్తు సిగ్గుపడే విధంగా ఉంది మన ఏజెన్సీ ప్రాంతంలోనే విపరీతంగా గంజాయి అవుతూ ఉంటే ఈగల్ డిపార్ట్మెంట్ హోంసై పెట్టుకొని అధునాతన టెక్నాలజీ ఉపయోగించి అవన్నీ కూడా అరికట్టే కార్యక్రమం ఏదైతే చేస్తున్నారో అది సామాజిక బాధ్యతగా వాళ్ళతోడ్పాటు కూడా ఎంతైనా అవసరం అని తెలియపరుస్తూ ఈ కార్యక్రమానికి ఉద్యమానికి అందరూ కూడా చేయవలసిందిగా ముఖ్యంగా పిల్లలు ఈ దేశాభివృద్ధికి వాళ్ళు విని కాబట్టి వాళ్ళ భవిష్యత్తు వాడవసా ఉండాలనేటువంటి ఒక ఉద్దేశంతో గత సంవత్సరం నాలుగు నెలల పాటు ఈ విశాఖపట్నం రేంజ్ పరిధిలో దాదాపు ఇరవై వేల పైసలకు ప్రోగ్రామ్స్ మేము వివిధ కాలేజీలో స్కూల్స్ హాస్టల్స్ గ్రామాలు వార్డుల్లో కండక్ట్ చేయడం జరిగింది సంకల్పం అనేటువంటి ఒక వినూత్నమైనటువంటి ప్రోగ్రాం ద్వారా ఈరోజు అభ్యుదయం సైకిల్ యాత్ర మాదక ద్రవ్యాలపై దండయాత్ర అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ నెల పన్నెండవ తారీఖున ఆయకరావు పట్లు ప్రారంభించడం జరిగింది ఈ యాత్ర దాదాపుగా థౌజండ్ కిలోమీటర్స్ కవర్ చేసి ఇచ్చాపురంలో ముగిస్తుంది ఈరోజు ఏడవ రోజు చాలా దిగ్విజయంగా యాత్ర సాగుతుంది దీని యొక్క ప్రధాన ఉద్దేశం ప్రజలకి అంటే మరీ ముఖ్యంగా యువతకి ఒక సందేశాన్ని ఇవ్వాలి మాదక ద్రవ్యాల వల్ల జరుగుతున్నటువంటి నష్టాలు దానివల్ల నష్టపోతున్నటువంటి ప్రజలు యువత వారి కుటుంబం సమాజం ఏ విధంగా అయిపోతుంది ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఉన్నటువంటి ఈ సమస్యలు మాదక ద్రవ్యాల యొక్క సమస్యలు వాటిని అరికట్టడంలో సమాజం కుటుంబం బంధుమిత్రులు స్నేహితులు మరీ ముఖ్యంగా యువత ఎలా పార్టిసిపేట్ చేయాలి అనేటువంటి దాన్ని సమాజంలోకి తీసుకెళ్లడం కోసం అని చెప్పి ఈ యాత్ర ప్రారంభించడం జరిగింది దీనిలో భాగంగా ప్రతిరోజు కూడా పోలీస్ అధికారులు అదేవిధంగా యూత్ ముఖ్యంగా స్టూడెంట్స్ అందరూ కలిసి ప్రతిరోజు దాదాపుగా పదహైదు నుంచి ఇరవై కిలోమీటర్లు రోడ్డు మార్గాన సైకిల్ యాత్ర చేసుకుంటూ వేదిలో ఉన్నటువంటి అన్ని పోలీస్ జిల్లాల్లో ప్రవర్ చేస్తూ అక్కడ మార్గమధ్యలో వచ్చేటువంటి స్కూల్స్ కాలేజెస్ అదేవిధంగా హాస్టల్స్ దాంతోపాటు గ్రామాలు వార్డులు టౌన్లో ప్రజలతో మమేకమై వారితో ఈ మాదక ద్రవ్యాల యొక్క సమస్యల గురించి చర్చిస్తూ దాని మీద ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు దాంట్లో ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని వారికి గుర్తు చేస్తూ ఎవరు కూడా ఈ మాదక ద్రవ్యాల బారిన పడకుండా ఎవరైతే మాదక ద్రవ్యాలకు బానిసలయ్యి అదేవిధంగా ఈ మాదక ద్రవ్యాల యొక్క అక్రమ రవాణాలోనూ డిస్ట్రిబ్యూషన్లోనూ పాల్గొని జైలు పాలవుతున్నారో దాని ద్వారా వచ్చేటువంటి అనర్థాలు ఎవరైతే దీంట్లో పాల్గొని తదుపరి ఈ క్రైమ్ నేరాలకు పాల్పడుతూ చాలా సందర్భాల్లో ఈ మాదక ద్రవ్యాలకు పాలిస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ బంధుమిత్రుల్ని అదేవిధంగా స్నేహితులను కూడా కొట్టడం చంపడం అనేటువంటి కార్యక్రమాలు కూడా మనం ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాం వీటన్నిటి నుంచి సమాజాన్ని రక్షించడంతో పాటు యువత మరీ ముఖ్యంగా ఈ దేశానికి రేపు ఎంతో వెనుముగా నిలబడాల్సినటువంటి యువతని వీటి బారి నుంచి కాపాడడం కోసం అని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం దీంట్లో ప్రజల యొక్క మద్దతు ప్రజల యొక్క పార్టిసిపేషను కోరుతూ వారి యొక్క పార్టిసిపేషన్తో మరింత మందికి ఈ మెసేజ్ని చేరవేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేసినటువంటి ఈ ప్రోగ్రాం చాలా దిగ్విజయంగా సాగుతుంది ఇది ఒక ప్రజా ఉద్యమంలా ప్రజలందరిలోకి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా మాదక ద్రవ్యాల పట్ల అప్రమత్తంగా ఉంటూ ఎవరిని కూడా వాటి బారిన పడకుండా ఉండేటువంటి విధంగా చేయడానికి పోలీస్ శాఖకు ప్రజలందరి యొక్క మద్దతు కావాలని వారి సహాయ సహకారాలు పూర్తిగా పోలీస్ శాఖ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క యాత్రలో అందరూ పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం